విభిన్న ఆకారాలతో ఆకట్టుకునే రంగులతో గణనాథులు. వినాయక చవితి పండుగ సమీపిస్తుండటంతో గణనాథుని విగ్రహాలు వివిధ రూపాల్లో అందంగా రూపొందుకుంటున్నాయి. విభిన్న ఆకారాలతో ఆకట్టుకునే రంగులతో తయారు చేస్తున్న కళాకారులు చిన్న విగ్రహాల నుండి బడ విగ్రహాలు వివిధ రూపాలతో ఆకర్షించే రంగులతో రూపొందుకుంటున్నాయి. పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన విగ్రహాలను కాకుండా మట్టితో చేసిన గణనాథుల ఏర్పాటును సహకరించాలని పర్యావరణ నిపుణులు, సామాజిక కార్యకర్తలు కోరుతున్నారు. ప్రతి ఏడాది మట్టి వినాయకుల వినియోగం పెరుగుతుందని వ్యాపారస్తులు చెబుతున్నారు. గణనాథుల అమ్మకాలు జోరుగా సాగుతుండటంతో వ్యాపారాలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వినాయక చవితి పండుగ రాకతో తొమ్మిది రోజులు సందడి నెలకొననుంది. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు పాటిస్తూ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని పోలీస్ అధికారులు సూచనలు చేస్తున్నారు.